పర్సన్స్ ఎవరినైతే ఇష్టపడుతున్నారో, ఎవరి వల్ల అయితే మిమ్మల్ని దూరం చేసుకున్నారో, ఎవరి వల్ల అయితే మిమ్మల్ని నిందలేశారో వాళ్ళు మీ పర్సన్ చుట్టూ హార్మ్ చేసే రిలేషన్షిప్స్తోనే, కనెక్షన్స్తోనే ఉంటున్నారు. మీ పర్సన్ చుట్టూ ఉన్నటువంటి కనెక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఏమాత్రం కరెక్ట్ కాదు. సో మీ పర్సన్ ముందు ఒకలాగా వెనకలు ఒకలాగా వీళ్ళు నటిస్తున్నారు. ఎవరు? ఈ థర్డ్ పార్టీ వాళ్ళు. రీడింగ్లో మనకు థర్డ్ పార్టీ అంటే అదర్ రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. బట్ ఈ థర్డ్ పార్టీ వాళ్ళ వల్ల మీ పర్సన్కి హామే కానీ మంచి జరిగే ప్రసక్తి అయితే లేదు. సో మంచి ఎక్కడ కనిపించట్లేదు ఈ థర్డ్ పార్టీ వాళ్ళ వల్ల. ఒకరు ఒక మోసం చేయడం కానీ, అబద్ధాలు చెప్పడం కానీ, ఫినాన్షియల్గా మీ పర్సన్ని బాగా డౌన్ చేయాలని కానీ, ఇక్కడ మీ పర్సన్ని ముందుకు వెళ్ళనివ్వకుండా అప్పులు చేపించేసి, ఓకే, సో చాలా వరకు మనీ అయితే లాస్ చేసుకుంటున్నారు ఈ థర్డ్ పర్సన్ వల్ల మీ పర్సన్. ఓకే, అండ్ ఏ విధంగా మీ పర్సన్ ఖర్చు పెడుతున్నారు అనేది కూడా మీ పర్సన్ నుంచి అర్థం కావట్లేదు మీకు.